దా తిందిరా.
పోదాం.
భయపడిపోతా.
అది దాన్ని మనుషులు పట్టుకొని అది.
హలో హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏంటి ఎస్తేరు సైలెంట్గా ఇంట్లోకి పోయి మళ్ళీ బయటకు వచ్చినావా అంటారా? ఏం లేదు, నేను ఈరోజు నేను జ్యూస్ తాగాక వారం అవుతుంది. నేను జ్యూస్ చేసుకోవాలని ఇంకా అలానే వీడియో కూడా తీస్తాము అని అనుకొని వీడియో కూడా తీస్తాను అనమాట. ఇది తాగక నేను చాలా రోజులు అయిందండి, మామూలుగా 10 రోజులు అవుతుంది. లేదంటే రోజు నేను మధ్యాహ్నం పూట ఇది తాగేదాన్ని. ఇంకా మా ఆయనకు చెప్పిన, బావా బావా నాకు బీట్రూట్ తీసుకొని రా, నాకు జ్యూస్ కావాలి అది ఇది అని చెప్పిన మొన్ననే. చెప్పింటే ఒక కేజీ తెచ్చేసి ఇంట్లో పెట్టినాడు. నేను ఇంట్లో పెట్టి కూడా ఒక 2 డేస్ అవుతుంది, ఇంకా చేయలే. ఇంకా మా ఆయనేమో తెప్పించుకుంటావు చేసుకోవు నువ్వు, అవి పాడైపోతుంది అని అన్నాడు పొద్దున్నే. ఇంకా నేనేం చేసినానంటే పొద్దున్నే లేచి ఇంక అన్ని పనులు చక్కగా చేసుకొని ఇంక అన్ని పనులు పొద్దున్న అన్నం పప్పు చేసినాను ఈరోజు. ఇంక అందరూ డ్యూటీలకు పోయినారు, అందరికీ ఇంక అన్నీ పెట్టేసి పంపించిన తర్వాత ఇంకా నేనేం చేయాలో తెలియక పొద్దున్న మా ఆయన అరిచినాడు కదా, ఏం చేసుకోవా ఊరికే తెప్పించుకుంటావని అరిచినాడు కదా, అది గుర్తుకొచ్చింది. ఇంకా వెంటనే లేచి ఇంకా సరే అలాగ కూడా వీడియో కూడా తీద్దామని ఇంకా బీట్రూట్ చేతులు పట్టుకొని కత్తి చేతులు పట్టుకొని ఇంకా ఇవి ఎలాగైనా చేసుకొని తాగుదాము. రోజు ఒక గ్లాస్ తాగుతా నేను, రోజు ప్రతిరోజు ఒక గ్లాస్ తాగుతా. ఇది తాగడం వల్ల నాకు చాలా మంచిది, నాకనే కాదు ఎవరికైనా, ఆడపిల్లలకి ఎవరికైనా చాలా మంచిది. ఎందుకంటే ఎక్కువ లేడీస్కి బ్లడ్ ప్రాబ్లం ఉంటుంది కదా, హిమోగ్లోబిన్ ప్రాబ్లం ఉంటుంది, జుట్టు ఊడే ప్రాబ్లం ఉంటుంది. ఇంకా ఇది తాగడం వల్ల స్కిన్ కూడా గ్లో అవుతారు చాలా వరకు. అదే ఇంకా నేను మా ఆయన ఇంకా అడుస్తాడు, నేను ఏమన్నా తెప్పించుకొని ఇంకా నేను చేసుకోకుంటే అడుస్తాడు అనమాట. అందుకు ఇంక ఈరోజు చేసుకొని తాగుతున్నా. ఇది చేసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు కొంచెం, రోజు ఒక గ్లాస్ అనమాట, రోజు ఒక గ్లాస్ చేసుకొని తాగుతాను. ఇంకా మా ఆయన అయితే ఇంకా డ్యూటీకి వెళ్ళాడు నన్ను అరిచేసి. ఇంకా డ్యూటీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ఫోన్ చేసిన, మధ్యాహ్నం ఫోన్ చేసి అడిగిన అనమాట, నేను చేసుకుంటున్నాలే అని చెప్పిన. ఇంకొకటి ఇది మొన్న లైవ్లో వేరే వాళ్ళు లిప్స్టిక్ వేసుకోండి అని అన్నారు కదా, నా పెదాలు నల్లగా ఉంటాయి లిప్స్టిక్ వేసుకోరు మీరు అన్నారు కదా. నేను రోజు లిప్స్టిక్ వేసుకోను, నాకు ఇష్టం ఉండదన్నమాట. ఈ బీట్రూట్ బాగుంటుంది కదా, లిప్స్టిక్ లాగా బాగుంటుంది కదా, ఎలా ఉంది? బాగుంది కదా ఇలా లిప్స్టిక్ వేసుకుంటుంటే ఎర్రగా అవుతాయి పెదాలు కూడా.
మధ్యాహ్నం భోజనానికి మా ఆయన వస్తాడేమో వెయిట్ చేస్తున్నా, కానీ మా ఆయన రాలే. ఇంకా సరేలే ఈ మనిషి వచ్చేటట్లేలే అని ఇంకా నేను బీట్రూట్ జ్యూస్ తాగుతున్నా. ఇంకొక విషయము, ఈరోజు ప్రేమికుల రోజంట. ఫోన్ చేసిన, బావా బావా ఈరోజు ప్రేమికుల రోజంట, ఎలా ఊరికే చెప్పిన నేను, ప్రేమికుల రోజంట బావా ఈరోజు అని చెప్పిన. అవునా ప్రేమికుల రోజా అని చెప్పి మా ఆయనలే సరేలే ఇంటికి వచ్చేటప్పుడు ఏం తేవాలా అన్నాడు. నేను చెప్పాలి నా మా ఆయనకు, ఇంతకుముందు పెళ్ళి కాకముందుకైతే ప్రేమికుల రోజు బయటకు వచ్చి మరీ నాకు చాక్లెట్ ఏవేవో తెచ్చినాడు ఆ రోజు పిచ్చి పిచ్చి వల్ల. ఈ పొద్దులే నేను అడిగితేనే అంట తెచ్చేది. అంతే, పెళ్ళైన ఒక్కొక్క మాట, పెళ్ళి కాకుండా ఒక మాట, ఇంకంతే. ఎవరైనా అంతే చూడరి. పెళ్ళి చేసుకునే వాళ్ళకి చెప్తున్నా. ఇంకా మా ఆయనలే ఏం తెచ్చావు ఏం తేకుండా వాళ్ళని చెప్పిన నేను. లేదులే చాక్లెట్ తెచ్చలే అన్నాడు ఫోన్లో. ఏమో బా నీ ఇష్టంలే, నేను ఊరికి చెప్పినా నువ్వు చాక్లెట్ తెచ్చావని కాదులే అని చెప్పిన. కానీ మా ఆయన చాక్లెట్ తెస్తాడంటే ఈరోజు చూద్దాం, చాక్లెట్ తెస్తాడో తీసుకురాడో, గుర్తుందో గుర్తులేదో. ఆయన ఇంటికి వచ్చే చాక్లెట్ తీసుకొస్తాడో తీసుకురాడో నేను ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఆయన వచ్చేటప్పుడు కూడా వీడియో తీస్తాను, తెస్తాడో తేడో చూద్దాం. మొత్తానికైతే నేను బీట్రూట్ పట్టేసుకొని ఫస్ట్ తాగుతా. నిజంగా మా ఆయన కొంచెం పెళ్లి రోజు చేస్తాడో చేయడో కానీ ప్రేమికుల రోజు కొంచెం చాక్లెట్ అన్నా తెచ్చి నా ముఖాన్ని ఇస్తాడనమాట. <laughs> చాక్లెటు చాక్లెటు ఎందుకు వేస్తారు, నీకు అంత చాక్లెట్ కావాలన్నా అంటారేమో. ఏదైనా కానీ పెళ్ళైన కొత్తలో వేరు, పెళ్ళైన సంవత్సరానికి 2 సంవత్సరాలకి వేరండి. మన భర్త తెచ్చే ప్రతి విషయము, ప్రతి మాట, ప్రతి చిన్న వస్తువు మనకు చాలా పెద్దగా అయిపోతుంది. ఎందుకో మరి తెలియదు కదా, ప్రతి ఆడవాళ్ళకు భర్త తెచ్చే చిన్న వస్తువైనా అది ఏదో మనం భూతద్దంలో పెట్టి చూసుకుంటాం, అది ఒక పెద్దగా కనిపిస్తుంది భూతద్దంలో పెడితే కదా. అందుకే మా ఆయన తెస్తాడో తీసుకురాడో సూచ. అది 10 రూపాయలైన చాక్లెట్ అయినా ఓకే, రూపాయి చాక్లెట్ అయినా ఓకే, కానీ ప్రేమతో తీసుకొచ్చేది కావాలి. తెచ్చాడు అనుకుంటాను నాకు తెలిసినంతలో, ఎందుకంటే నేను ఫోన్ చేసి చెప్పినా కదా తెచ్చాడని అనుకుంటున్నా. చూద్దాం, మీకు కూడా చూపిస్తలే. ఇంకా బీట్రూట్ విషయానికి వస్తే బీట్రూట్ విషయం కాసేపు మాట్లాడతా. మా ప్రేమ గోలు ఎందుకులేండి, మా ప్రేమ విషయాలు మా చాక్లెట్ విషయాలు ఎందుకు లేరి. బీట్రూట్ జ్యూసు నేను తాగబట్టి ఒక నెల అవుతుందిలే. ఎందుకంటే జుట్టు రాలిపోకుండా స్కిన్ గ్లో కోసము ఈ ఎక్కువ బ్లడ్ పెరగడానికి, ముఖ్యంగా బ్లడ్ పెరగడానికి. నాకు బ్లడ్ అయితే బాగానే ఉందంటలే, నాకు 10 11 ఉందంట, 11 ఉందని చెప్పినారు బ్లడ్. మొన్న నేను చెక్ చేయించుకున్నాను. ఈ బీట్రూట్ జ్యూస్ దాంట్లో క్యారెట్ వేసి, ఇంకొకటి యాలక్కాయలు, యాలక బుడలు వేసిన ఒక 2 3 3 వేసినాలే. యాలక బుడలు వేసి బీట్రూటు అండ్ ఇంకొకటి అవి క్యారెట్ అన్నీ మిక్స్ పట్టిన. ఇదైతే థిక్ జ్యూస్ అనమాట, మొత్తం థిక్కుగా వచ్చింది. ఈ థిక్కు జ్యూస్ మొత్తం వడగట్టుకొని మనము చల్లనీళ్ళు పోసుకోండి. అంటే ఇప్పుడు సమ్మర్ కదా, వేడిగా ఉంది కదా వాతావరణం బయట, కొంచెం చల్లనీళ్ళు వేసుకొని లేదంటే ఐస్గడ్డలైనా వేసుకొని తాగొచ్చు. నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది కాబట్టి నేను చల్లటివి ఏం ఎక్కువ తీసుకోలేను. తీసుకుంటే కొంచెం గొంతు నొప్పి ఉంటుంది అనమాట. నేను మామూలు నీళ్ళే పోసుకుంటా. బాగా కూలింగ్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఐస్ గడ్డలు వేసుకోరి. నేను జస్ట్ ఊరికే చల్లవి వేసిన కొన్ని నీళ్ళు. ఇంకొక విషయము, థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా ఈ జ్యూస్ మంచిదండి, చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఈ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల థైరాయిడ్ నార్మల్ అయిపోతుంది. నాకు ఆల్రెడీ థైరాయిడ్ ఉంది. డైలీ ఒక 3 నెలలు ఒక 4 నెలలు చూద్దాము, బీట్రూట్ జ్యూస్ తాగి తగ్గుతుందో లేదో చూద్దాం అనేసి నేను ట్రై చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. ఏం మంచిదే కదా, ఏం తాగనీకి పెద్దగా నచ్చకుండా ఉండడానికి బెల్లం వేసుకోండి, తీయగా ఉంటుంది. లేదంటే తేనె వేసుకోరి. నేనైతే బెల్లం ముక్కలు వేసినాలే, బెల్లం ముక్క వేసిన. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదని నేను విన్నాను. చూద్దాం, నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఒక 3 నెలలు ఖచ్చిగా రోజు తాగాల, అప్పుడు చూద్దాం తగ్గుతుందో తగ్గదో, ఎంతవరకు నిజమో అబద్ధమో చూద్దామనేసి దాని థైరాయిడ్ విషయం కూడా గుర్తుపెట్టుకొని తాగుతున్నా. బాగానే ఉంది, పర్లే. పర్లే అంటే పర్లే కాదు, నాకు ఇష్టమే, ఇష్టంగానే తాగుతున్నా దీన్ని నేను. కష్టంగా అయితే తాగడం లేదు, ఇష్టంగానే తాగుతున్నా. రోజు ఒక 1 గ్లాసు బయట కూర్చొని తాగుదామని ఇంకా బయటకు వచ్చినాను. కానీ ఇది బాగానే ఉంది, మీరు చేసుకోవడం ఎట్ట చేసుకుంటారు కానీ నాకైతే బాగా నచ్చింది, బాగుంది కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఈ వేడి వేసవికాలం వచ్చింది కదా, చల్ల చల్లగా చేసుకొని రోజు ఒక సాయంత్రం పూట, ఇది సాయంత్రం అనమాట, రోజు సాయంత్రం పూట ఒక గ్లాస్ తాగినామంటే మీకు ఏ రోగాలు ఉండవు. నిజం చెప్తున్నా చూడరి, ఏ రోగాలు రావు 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 రానే రావు దగ్గరికి కూడా. నేనైతే ఇవే చేస్తానులే. మా ఆయనకు కూడా రోజు ఒక గ్లాసు తాపిద్దాం అనుకుంటున్నా. మా ఆయనకు రోజు నైట్ ఇస్తా.
అంటే పొద్దున్నేడి ఆ మనిషి డ్యూటీకి పోతాడు, సాయంత్రం తాగానికి సాయంత్రం రాడు, మధ్యాహ్నానికి భోజనం తీసుకొని పోయినాడు. సాయంత్రం ఇద్దాం అనుకుంటున్నా, సాయంత్రం ఇస్తే మేలే కదా, రోజు ఒక గ్లాసు మంచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిది కదా బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల. మనకి ఎన్ని ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. బయట నిలబడుకొని నేను మాట్లాడుతుంటా, కానీ వాయిస్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే బయటి ప్రపంచం మా చుట్టూ అందరు ఉంటారనమాట మా ఇంటి దగ్గర. అందుకే నేను ఎక్కువ మాట్లాడను, ఎక్కువ వాయిస్ ఇస్తాను, మళ్ళీ ఇంట్లో కూర్చొని వాయిస్ ఇస్తా. రోజు సాయంత్రం 4 గంటలకి, 4 గంటలకు కాదులే, 5 కన్నా 6 కన్నా వచ్చి ఇక్కడ కూర్చుంటా. ఆ కుర్చీ ఆడనే ఉంటుంది, ఈ మొత్తం చెట్లు ఉంటాయి, ఇది మొత్తము బట్టలు ఆరేసింటాలే ఆడ. బట్టలు ఉతికిన బట్టలల్లా బయటనే ఆరేస్తాను. రోజు సాయంత్రం 4కు 5కు ఖచ్చితంగా ఆడ కూర్చుంటా. మా అమ్మ కన్నా ఫోన్ చేసి మాట్లాడతా, మా నాన్న కన్నా ఫోన్ చేసి మాట్లాడతా, లేదంటే మా అన్నగాని కన్నా, లేదంటే మా ఫ్రెండ్ కన్నా, ఎవరికన్నా రోజు రోజు ఇద్దరు ముగ్గురితో ఖచ్చితంగా ఆడ కూర్చొని మాట్లాడతా. ఎందుకంటే ఇంట్లో ఒక్కదాన్ని ఉంటా కదా, ఒక్కదాన్ని ఉంటాను కాబట్టి ఫోన్ చేసి ఎవరికొకరితో మాట్లాడతా. మనము ఇంట్లో ఒంటరిగా ఉండే ఫీలింగ్ ఉండదన్నమాట. పొద్దునూకులు ఎవరు ఉండరు, నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉంటాను కాబట్టి మా అక్కల కన్నా, మా నాన్నోళ్ళ కన్నా, మా అమ్మోళ్ళ కన్నా ఎవరికొకరికి ఫోన్ చేసి రోజు సాయంత్రం ఆడ కుర్చీ మీద కూర్చొని ఫోన్ చేసి మాట్లాడుతా మాట్లాడుతా ఒక గంట సేపు నా మాట్లాడతాను. మా ఫ్రెండ్స్తో అన్నా, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది గీత అని, ఆమెతో ఎవరికో ఒకరికి ఫోన్ చేసి రోజు మాట్లాడతా. ఎందుకు చెప్తున్నావు హెచ్చరి వల్ల అంటే, అదే కదా మన Daily Routine vlog ఉంటాయి కదా మన ఛానల్లో, చూసి లైక్ చేసి ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకొక ఛానల్ కూడా పెట్టిన, ఇదే నిన్నే ఈ ఛానల్లోనే నిన్ను భరించుకోలేకుండా ఉన్నాం, ఇంకొక ఛానల్ ఆనేరు. ఇంకొక ఛానల్ ఎందుకు పెట్టినానంటే ఓన్లీ షార్ట్ షార్ట్ వీడియోలు తీయడానికి మాత్రమే పెట్టినాను. ఆ ఛానల్ పేరు వచ్చేసి EstherThomas 143, EstherThomas 143 channel. యాసరికి వచ్చింది. కొన్ని కొన్ని పనులు చేసి వీడియో రన్నింగ్ చేస్తా ఉన్నాను కదా. సాయంత్రం అయింది, సాయంత్రం 5 అయిందండి. ఇంకా ఎండ తగ్గలేస్తుడు. ఇంకా రోజు సాయంత్రం మా ఆయన కోసం ఈడ కూర్చొని వెయిట్ చేస్తాంట. వాకిట్లో ఒక వారం కూర్చొని రోజు సాయంత్రం కూర్చొని ఆడ కూర్చొని మా వారి కోసం వెయిటింగ్.
ఏం వెయిటింగ్, వచ్చే వాళ్ళు వచ్చారు కదా అని అంటారేమో మళ్ళా. అదొకటి. ఇంకా ఖాళీగా ఏం కూర్చోనులే, ఫోన్ చూసుకుంటా ఏదైనా వీడియో ఎడిటింగ్ ఉన్నా లేదంటే ఈ యూట్యూబ్ ఏదన్నా కొత్త కొత్త ఏదైనా నేర్చుకోవాలన్నా ఆడ కూర్చొని ఇంకా ఫోన్ నొక్కుకుంటా కూర్చొని ఉంటా. అది విషయం. ఇది టుడే మార్నింగ్ వ్లాగ్ అనుకోండి. టుడే మార్నింగ్ వ్లాగ్ ఇదేనండి. జస్ట్ చిన్న చిన్న విషయాలు మీతో పంచుకున్నాను అనమాట ఈరోజు. Please like and subscribe. Bye.